Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంతమందికి డౌట్ వస్తుంటుందండి, ఒక్క ఒక్క కుంది వెలిగించేటప్పుడు ఎన్ని ఒత్తులు వేయాలా, ఏమేమి నూనెతో వెలిగించాలా అని చాలామందికి డౌట్ వస్తుంటుంది. అంటే మన మామూలుగా ఇప్పుడు ఆ డౌట్ తీరుస్తూ చెప్తున్నానండి. అన్నీ మన పెద్దోళ్ళు ఏం చెప్తారంటే, అప్పుల బాధ తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలా, ఇంట్లో గొడవలు తగ్గాలంటే ఆముదంతో చేయాలా, మనకెప్పుడు ఇంట్లో లక్ష్మీ కటాక్షం కావాలంటే నేతి దీపం పెట్టాలా, శత్రువులు పీడలు గండాలు ఆస్తి వివాదాలు ఇంట్లో అనారోగ్యం తొలుగుటకు నువ్వుల నూనెతో నిత్య దీపారాధన చేయాలని చెప్తుంటారు. అందుకని మనం ఏం చేయాలంటే అన్ని ఆముదము, నువ్వుల నూనె, కొబ్బరి నూనె అన్నీ కలిపేసేసేసి మూడు ఒత్తులు, అంటే ఒక్క దీపారాధన చేసేటప్పుడు మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి కుంకుమ చేతితో పూసుకొని ఆ ఒత్తికి నలిపి కొద్దిగా కర్పూరంతో చేస్తే మంచిదంటండి, చాలా మంచిదంట. పడమట తిరిగి ఉంటే ఐశ్వర్యం అంట, దక్షిణం అసలు దీపారాధన తిరగకూడదంట. ఉత్తరం మామూలుగా తూర్పు పక్క అయితే మంచిదంటారు, మామూలుగా ఉత్తర పక్క చేస్తేనే మంచిదంట. పడమట ముఖం ఉండకూడదంటండి, కష్టాలంట. ఇంట్లో ఏ ఏ ఏ ఎక్కడ ఏ దేవాలయానికి పోతే ఆ దేవాలయం ఫోటోలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టకూడదు, ఎందుకంటే ఎక్కువ అయిపోతాయి. మనకి లక్ష్మీదేవి, విఘ్నేశ్వరుడు వాళ్ళు ఉండే ఫోటోలే తెచ్చుకోవాలా. చాలామంది ఎక్కడికి వెళ్ళినా అక్కడ గుడిలో ఏ గుడికి వెళ్ళినా ఆ గుడి తీసుకొచ్చి ఇంట్లో తీసుకొచ్చి పెడుతుంటారు. అలా పెట్టకూడదండి. మనం నీళ్లు పెట్టేటప్పుడు పువ్వు వేయకూడదు. దేవునికి ముక్కోని వెంకటేశ్వర స్వామికి కులదైవానికి 7 దీపారాధన చేస్తారు కదండి శనివారం రోజు. అవి హఠాత్తుగా దీపం చేసేటప్పుడు పూజ సమయంలో హఠాత్తుగా దీపం ఆరిపోతుంది. ఇలా జరిగింది ఏంటి అని చాలామంది అశుభముగా భావిస్తారు, ఏదో కీడు జరగబోతుందని భయపడుతూ ఉంటారు. అయితే ఇవన్నీ కేవలం ఆపోహాలు మాత్రమే. దీపం ఆరిపోవటానికి పత్తిలో తగినంత నెయ్యి లేదా నూనె లేకపోవటం కారణం కూడా కావచ్చు. అలాగే గాలి తగిలినప్పుడు దీపం ఆరిపోతుంది. ఇలా జరుగుతున్నప్పుడు మనం ఆందోళన చెందాల్సిన పని లేదండి. దేవుడికి క్షమాపణలు చెప్పుకొని మళ్ళీ దీపం వెలిగిస్తే సరిపోతుంది. అలాగే దీపం కొండెక్కింది అనాలి. దీపం పూజ గదిలో నవగ్రహాల ఫోటో అసలు ఉండకూడదంట. దేవుని గది సపరేట్గా ఉంటేనే పంచముఖ ఆంజనేయుల స్వామి ఫోటో ఉండాలట. శనిదేవుని ఫోటో పూజ గదిలో ఉంచకూడదంట.
ఇంట్లో శనిదేవునికి తైలాభిషేకం చేయకూడదంట, దేవాలయాల్లోనే మాత్రమే చెయ్యాలట. చాలామంది రావుకాలాలలో నిమ్మకాయ దీపాలు వెలిగిస్తుంటారు కదా, అవి తెలియక నిమ్మకాయల దీపం ఇంట్లో పెడుతుంటారు. కానీ గుడిలో మాత్రమే పెట్టాలి, లేదా బయట తులసి కోట వద్ద పెట్టుకోవచ్చు. తులసి కోట దగ్గరన్నా పెట్టుకోవచ్చు. చాలామంది నిమ్మకాయ దీపాన్ని రావుకాలంలో దేవాలయాల్లో, శక్తి దేవాలయాలు, శివాలయంలో కానీ శక్తి దేవాలయంలో కానీ వెలిగిస్తుంటారు కదా, ఆ దీపం ఇంటి దగ్గర పెట్టుకోకూడదండి, చాలా తప్పు. ఒకవేళ పెట్టుకోవాలంటే గుడి పెట్టుకుని పూజ గదిలో ఏ గుడికి వెళ్తే ఆ గుడి ఫోటోలు.